ఏయ్ లే, వాడు నీకేమవుతాడు?
నా భర్త.
ఏం చేస్తుంటాడు
అది
చెప్పు. తాహతుకు మించిన కోరికలతో వాడిని సతాయించేదాన్ని. నీ కోరికలకి కోకలకి షోకులకి వాడిని అప్పులు పాలు చేసావు కదే. నీ గొంతెమ్మ కోరికలు తీర్చలేక వాడు గొంతులో ఇంత విషం పోసుకున్నాడు. ఆ నేరం నీ మీద ఎక్కడ పడుతుందో అని ఊరొదిలిపెట్టి పారిపోతున్నావు. వాడు కానీ చావాలి, నిన్ను వాడిని ఒకే చితి మీద పెట్టి తగలబెడతాను. వాడి అప్పులు ఎలాగూ పంచుకోలేవు, చితి నిప్పులైనా పంచుకుంది కానీ. రాయ్ పెర్చండి రా చితి.
నన్ను చంపి నా బిడ్డను అనాథం చేస్తారా?
బిడ్డ, నువ్వో తల్లివి. అందాలు తరిగిపోతాయని పాలివ్వడం మానేశావు, ముద్దిస్తే పెదాలు రంగు పోతుందని ముద్దు చేయడం మానేశావు, ఎత్తుకుంటే చీర నలిగిపోతుందని ఉయ్యాల్లో పడేశావు. నీ స్థానంలో ఒక బర్రె గొడ్డున నీకన్నా బాగా చూసుకుంటుంది. ఇది పెళ్ళాం కాదు, పిశాచి. అసలు ఈ ఆడవాళ్ళంతా దెయ్యాలి. ఇలాంటి ఆడవాళ్ళ వల్లే మొగాళ్ళకి ముప్పైలోని బీపీలు, నలభైలోని హార్ట్ అటాక్. ఇరవై నాలుగు గంటల్లో అరవై నాలుగు మనసులే మీది.
అయ్యా, గండం గట్టెక్కిందండి, ప్రాణానికి ఏం ప్రమాదం లేదు.
ఏంటే బతికిపోయానని సంబరపడుతున్నావా? మగాళ్ళని వేధించుకునే నీలాంటి ఆడవాళ్ళను ఊరికే వదిలిపెట్టను. ఏ అందం చూసుకుని నువ్వు మురిసిపోతున్నావో ఆ అందం నీకు లేకుండా చేస్తాను. రాయ్ సుబ్బారాయుడు, కొట్రాది నీ గుండు.
అయ్యా,
రే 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 ఎరా చిన్న, ఎలా ఉన్నావు?
బాగున్నాను అన్నయ్య.
దా.
నువ్వెలా ఉన్నావు అన్నయ్య?
నాకేంట్రా? అవును, ఏంటి ఇలా చిక్కిపోయావు? ఏంటి హాస్టల్ వంట సరిగ్గా పట్టలేదా? చెప్పు, వంటోడు మార్చేద్దాం.
అదేం లేదన్నయ్య. అన్నయ్య, నీకు విషయం చెప్పాలన్నయ్య.
ఇంకా ఆలోచిస్తావేంట్రా, చెప్పు ఏం కావాలో.
కావ్య, ఈ అమ్మాయి మా క్లాస్మేట్ అన్నయ్య. మేమిద్దరం ప్రేమించుకున్నాం. నువ్వు అనుమతిస్తే.
ఒరే చిన్నోడా, నువ్వు అడిగింది ఆశపడింది నేను ఎప్పుడైనా కాదన్నానా? కానీ ఇది నా ఒక్క నిర్ణయం కాదు కదరా, అమ్మను కూడా అడగాలి.
నువ్వే పని చేసినా అన్నీ ఆలోచించే చేస్తావు. నీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నానా పెద్దబ్బాయి?
ఒరేయ్, పెళ్ళి మాత్రం మీ చదువు అయిపోయిన తర్వాతే.
చాలా thanks అన్నయ్య.
అన్నట్టు మన కాలేజీకి ఏంట్రా మోటార్ సైకిల్ లేకుండా వెళ్ళావంట?
అదే బైక్ రిపేర్ అయితేను.
అయితే పెట్రోల్ బస్ తగలబెట్టారా, కొత్త కారు కొనుక్కో.
కారు ఇప్పుడు ఎందుకన్నయ్యా?
ఒరేయ్, చదువు కోసం కష్టపడరా, కానీ కష్టాలు పడుతూ మాత్రం చదవకు. నువ్వు కష్టపడితే నేను చూడలేనురా. అరే సహదేవుడు, గుమస్తాను అడిగే ఒక ఐదు లక్షలు తెప్పించు, తమ్ముడు కొత్త కారు కొనుక్కుంటాడు.
హాయ్ హాయ్, అలాగేనండి.
సుశీల, తమ్ముడు వచ్చాడు, వాడికి నాకు అన్నం పెట్టు.
పెడతానులేండి. తమ్ముడు నాలుగు అడుగులు నడిచాడో లేదో కారు కొనిచ్చేస్తున్నారు. మాకు మాత్రం ఉండవా సరదాలు సంతోషాలు?
ఇప్పుడు నీకేం తక్కువైంది?
అబ్బో, అన్నీ ఎక్కువే. ఇష్టం లేకపోయినా జమీందారీ సంబంధమని ఈ పల్లెటూరులో తెచ్చి తగలేశారు. అయినా మిమ్మల్ని నేనేం లాభం, మా వాళ్ళు అనాలి గాని. ఛీ, పాడు బతుకు.
హలో,
సూర్య గారు, మీ తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాడు.
అలాగా
అవును, మీరు వెంటనే బయలుదేరండి.
చిన్న డాక్టర్. I'm sorry. రే తమ్ముడు, తమ్ముడు, రే తమ్ముడు, ఏమైందిరా? రే రే
అన్నయ్య, కావ్య నన్ను మోసం చేసిందన్నయ్య. నీకంటే అర్హత ఉన్న వ్యక్తిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటున్నాను. ఇక నుంచి మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్లో మిగిలిపోతా ఉంది. మరి మన విషయం ఏమిటని అడిగితే బీ ప్రాక్టికల్ మ్యాన్ అందన్నయ్యా. అన్నయ్య, అందరి పెద్దల్లో నువ్వు మా ప్రేమని కాదనుంటే మాకే గతి పట్టేది కాదన్నయ్యా. నా చెట్లు దూకినా బతకచ్చేమో కానీ ఆడ ఆడదాన్ని నమ్మితే నిట్ట నీ రుణం ముంచేస్తుందన్నయ్యా. డిగ్రీ ఫస్ట్ క్లాస్తో నీ దగ్గరికి రాకుండానే మాట తప్పినందుకు క్షమించన్నయ్యా.
తమ్ముడు, ఏ తమ్ముడు, తమ్ముడు, తమ్ముడు. అరే వచ్చింది. అమ్మా, అమ్మా, వీడు వచ్చి కూడా పోసేశాడు. సుశీలా, సుశీలా, సుశీలా.